వెళ్తున్నామండి. తలపాగా కట్టుకున్నారు మా హస్బెండ్. తయారైపోయి ఇంటికి వెళ్తున్నామండి. ఎర్రటెండ, ఆటోలు దొరకట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఎండలు భలే ఉన్నాయండి ఈ సంవత్సరం. ఫ్రెండ్స్, మీ గురించి కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాము. మా హస్బెండ్ గబగబా వెళ్ళిపోతున్నాడండి ఎండకి. వాటర్ పోస్తున్నారు పాపం ఎండకి. Thanks అమ్మా.
మనసు ఉండదు అందరికీ.
అవును, ఇది కూడా మాటలు కాదండి, ఏముంది తేలిగ్గా అనుకుంటారు చాలామంది. ఎండకి ఎట్లా తిరుగుతున్నామో చూడండి. మేము ఆటో కోసం, ఆటో వస్తుంది. Sunday రోజు ప్రేయర్ నుండి వచ్చామండి. ఇప్పుడే గోంగూర చికెన్ చేశాను. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి మా దగ్గర, చాలా మండిపోతున్నాయి. అందుకని మసాలాలు లేకుండా గోంగూర చికెను, అలాగే ఈ పూతరేకులు వచ్చేసి సీతమ్మ గారని మా సంఘ సభ్యురాలు ఇచ్చారండి. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. ఇప్పుడు మా హస్బెండ్ తిని ఎలా ఉందో చెప్తారు. ఏమండి, టేస్ట్ చేయండి భోజనం.
అలాగే.
స్వీట్ తర్వాత తింటారా?
తర్వాత తింటా స్వీటు.
ఎండ ఎలా ఉందండి?
ఎండ తీవ్రంగా ఉంది ఈరోజు.
తీవ్రంగా ఉందండి. ఫ్రెండ్స్, మంచినీళ్ళు ఎక్కువ తాగండి.
ఎండకు పోయి వచ్చాం.
ఈ ఎండలకి చాలా విపరీతంగా ఉన్నాయి. బయటికి వెళ్ళాలంటే ఏదైనా మనము సిగ్గుపడకుండా ఆ తలకి గుడ్డ కట్టుకోవటం, లేకపోతే ఎండకి గొడుగు లాంటిది పెట్టుకోవటం మంచిదండి. స్టైల్ కాదు కానీ అది జాగ్రత్త కోసం.
ఫ్రెండ్స్, మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
ఆహా,
బాగుందా?
గోంగూర చికెను చాలా బాగుంది.
కొంచెం మా చెట్టు గోంగూరను, మిగతాది బయట నుండి తెచ్చిన గోంగూర వేసానండి. ఫ్రెండ్స్, మీకు కూడా మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ బంధుమిత్రులకి మన ఛానల్ని పరిచయం చేయండి friends. Thank you to all.
Thank you friends.